అందరికీ నమస్కారం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ Hari Raghu Priya గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం సంక్రాంతి అనగానే ముందుగా విలేజెస్లో చాలా వైభవంగా సెలబ్రేట్ చేస్తారు.
నమస్తే అమ్మా.
సో చాలామంది సెలబ హాలిడేస్ ఇస్తే పది రోజులు ముందుగానే వెళ్ళిపోతూ ఉంటారు ఎవరి ఊర్లు వాళ్ళకి. పెద్దవాళ్ళ సమక్షంలో అయితే పండుగ చాలా బాగుంటుంది, సంప్రదాయాలకు తగ్గట్లుగా వాళ్ళు కార్యక్రమాలు చేపిస్తారు, అంతా బాగుంటుంది. బట్ ఎవరైతే కొంతమంది పండగకి ఇంటికి వెళ్ళలేరు, చాలామంది టీనేజర్స్ ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, లేదా అబ్రాడ్లో కొంతమంది ఉంటారు. సో పేరెంట్స్కి దూరంగా ఉంటారు, విలేజ్కి వెళ్ళలేకపోతారు. మరి అలాంటి వారు మరి ఈ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలంటారు? చాలామందికి తెలియదు. కొంతమంది ఏం చేస్తారంటే పొద్దున్నే లేస్తారు, ఏదో ఒక సినిమాలు చూస్తారు, లేకపోతే థియేటర్స్కి వెళ్తారు, అలా అలా కలెక్షన్. బట్ ప్యూర్లీ ఒకవేళ తల్లిదండ్రుల సమక్షం లేకపోతే వాళ్ళు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది అంటారు? ఒక గైడ్లా చెప్పండి.
తప్పకుండా, చాలా మంచి క్వశ్చన్ అమ్మా. అయితే ఏంటంటే ఈ సంక్రాంతికి మీరన్నట్టు చిన్నపిల్లలు దూరంగా ఉంటారు కదా, వాళ్ళకి కూడా మనం ఒక ప్రత్యేక విధి విధానం ఉంది, అది కూడా చెప్తాను. అయితే ఈ సంక్రాంతికి మనం ఏం చేస్తారంటే పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నాన్నమ్మలు, అమ్మలు వీళ్ళందరూ ఏం చేస్తారంటే మన పితృదేవతల్ని తలుచుకొని మూలకి వాళ్ళ స్వరూపంతో పెరుగన్నం పెట్టడము, బట్టలు ఇవ్వడము. అది కూడా తెలియదు, శాస్త్రపరంగా మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గుళ్ళోకి వెళ్ళి స్వయం పాకం ఇచ్చేస్తారు. స్వయం పాకము అంటే అందులో ఒక వ్యక్తి, ఇప్పుడు జనరల్గా స్వయం పాకం అంటే ఏమిటి, ఏదో తోటకూర ఇన్ని బియ్యం ఇచ్చేస్తున్నారు, అది స్వయం పాకం అయిపోతుంది. కానీ స్వయం పాకం అంటే ఆ రెండింటితో ఏం చేస్తారు, చేసుకోలేరు కదా. ఒక వ్యక్తి తినడానికి ఆ పూటకి ఏవైతే అవసరమో వాటిని అన్నీ కలిపి దానంగా ఇవ్వాలి. అది ఎప్పుడు మనకి ఇంట్లో కుదరలేనప్పుడు దాన్ని మనం దానంగా ఇస్తామన్నమాట. అది ఏంటి, పితృదేవతలు సంతోషించి పితృశాపాలు మనకి తగలకుండా ఉండడం కోసం. అయితే పితృశాపాలు చాలా ఘోరంగా ఉంటాయి కాబట్టి అవి తగలకుండా ఉండడం కోసం మన అమ్మమ్మలు, నాన్నమ్మలు, అమ్మలు చెప్తారు. సరే, మీలాంటి చిన్నపిల్లలు ఉంటారు, ఉద్యోగరీత్యా పెద్ద పెద్ద సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో ఉంటారు, తెలీదు.
ఆ కార్యక్రమాలు ఎలా చేయాలో తెలియదు వాళ్ళకి.
అటువంటి వాళ్ళకి కూడా నేను విడమర్చి ప్రతిదీ చెప్తాను. అయితే మీరేం చేస్తారంటే ఇలాగా అవకాశం లేని వాళ్ళు ముందు రోజుగా భోగి పండక్కి ఎలాగైతే స్నానం చేస్తామో అలాగే ఈరోజు కూడా స్నానం చేసి, సంక్రాంతికి స్నానం చేసి, దీనికి ఒక పుణ్యతిథి, పుణ్య సమయం అనేది ఉంది. అయితే ఆ రోజు ఏం చేయాలంటే ఆ తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి మనం స్నా మీ చిన్నపిల్లలు హాస్టల్లో ఉండేవాళ్ళు లేదా వేరే పిఆర్గా అంటే వేరే దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చేయాలంటే ఎలా పడితే అలా స్నానం చేసేకుండా మీ తరం కూడా నేర్చుకోవాలి రేపటి నాడు. అయితే ఈ రోజు స్నానానికి అంటే పండగలప్పుడు మీరు శ్రద్ధగా పాటించాలి ఈ విషయాలన్నీ. అయితే ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత ముందు రోజే మీరు అన్ని రకాల వస్తువులు తెచ్చిపెట్టుకోండి. ఇప్పుడు ఈ రోజు సంక్రాంతికి దానికైతే మీ పేరెంట్స్కి చెప్పగలిగిన వాళ్ళు ఉంటారు, చెప్పలేని వాళ్ళు ఉంటారు. అప్పుడు మీరేం చేస్తారంటే స్నానం చేసిన వెంటనే నుదుటిన బొట్టు పెట్టుకొని మీ పితృదేవతల్ని, అంటే మీ నాన్నమ్మలు కానీ, తాతయ్యలు కానీ, అమ్మమ్మలు కానీ, మీ ఇంట్లో మేనత్తలు కానీ, ఎవరైనా పితృదేవతలు చనిపోయిన వాళ్ళ యొక్క పేర్లు తలుచుకుని మీరేం చేస్తారు, మీరు జాబ్ చేస్తుంటారు కదా, చేసినప్పుడు ముందు రోజే వెళ్ళి వాళ్ళ తరపున ఆ స్త్రీలకైతే చీరలు లేదా పురుషులకైతే పట్టు వస్త్రాలు లేదా కాటన్ వస్త్రాలు కొనేసి ఆ మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో ఎవరైనా బ్రాహ్మలకి వాళ్ళ పేర్లు చెప్పి మీరు దానంగా ఇచ్చేస్తారు. అదొక ప్రక్రియ. అయితే మరి మేము నైవేద్యాలు అవి చేయలేం కాబట్టి ఆర్డర్లు పెట్టి ఆర్డర్ పెట్టేస్తారు.
చాలామంది ఆర్డర్ పెట్టేస్తా ఉంటారు.
ఇంక ప్రతి పుణ్యానికి ఆర్డరే, పాపానికి ఆర్డరే, అన్నిటికీ ఆర్డర్లు పెట్టేస్తున్నారు. ఆర్డర్లు పెట్టినప్పుడు అది చాలా చాలా తప్పైన విషయము. దేవుడికి అలాంటి నైవేద్యాలు పెడితే మనకి వచ్చే ఫలితాలు కూడా అట్లనే ఉంటాయి. కాబట్టి ఆసక్తులైన వాళ్ళు, చెయ్యలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ స్వీట్ల జోలికి, స్వగృహాల జోలికి వాటికి వెళ్ళి ఆర్డర్లు పెట్టి తెచ్చేయకండి. మరీ మరీ చెప్తున్నాను, మీకు అవకాశం లేకపోతే వంట చేసి అట్లీస్ట్ తీపి చేసే అవకాశం లేకపోతే బెల్లాన్ని కానీ అరటి పండును కానీ తీసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, బెల్లం కానీ అరటి పండు కానీ తీసుకొని నైవేద్యంగా పెట్టండి. మా ఇంటి చుట్టుపక్కల దేవాలయాలు లేవు అని అనుకుంటారనుకోండి, మీరు హాస్టల్లో ఉంటున్నారు లేదా ఆఫీస్లోనే ఎక్కడో ఉంటున్నారు, మీరు ఉన్న ప్రదేశంలోనే వాళ్ళని మీ పితృదేవతలను తలుచుకొని మీరు కిందన చాప కానీ లేదా పళ్ళెం కానీ ఏదో ఒకటి, అవి కూడా ఉండకుండా ఉండవు కదా, అక్కడ అవి పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఈ పండు లేదా బెల్లము ఏది దొరకలేదు బెల్లము నైవేద్యంగా పెట్టేసి వాళ్ళని తలుచుకుని అది ఎవరికైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు దానంగా ఇచ్చేయడం ఒక ప్రక్రియ. లేదు ఏం చేస్తారంటే ముందు రోజే ఒక వ్యక్తి తినడానికి ఇందాక చెప్పినట్టు స్వయం పాకము తీసుకొని ఒక కండువా అయినా సరే లేదా జాకెట్ ముక్క అయినా సరే, ఆడవాళ్ళు అయితే జాకెట్ ముక్క తీసుకోండి, లేదా మగవాళ్ళు అంటే తాతయ్యలు మైనమామలు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ టవలు అంటారు కదా, ఆ తుండుగుడ్డ అది తీసుకుని వాళ్ళకి ఈ స్వయం పాకంలోనే పెట్టేసి దక్షిణ కంపల్సరీ. మనం ఏది దానంగా ఇచ్చినా దక్షిణ లేకపోతే దక్షిణాదేవి అని ఆవిడ ఉంటుంది, ఆవిడ దేవత, ఆవిడ ఈ ఫలితాన్ని మనకి అందనివ్వదన్నమాట. కాబట్టి ఒక రూపాయో యథాశక్తి దక్షిణ పెట్టి ఆ స్వయం పాకాన్ని బ్రాహ్మణుడికి ఇచ్చేయండి. మీ పెద్దల్ని తలుచుకుని బ్రాహ్మణుడిగా ఇచ్చేయండి. ఇది రెండవ ప్రక్రియ. అయితే ఇది ఏ సమయంలో ఇవ్వాలి అనేది పుణ్యతిథి అనేది ఉంది. ఆ తిథి ఎప్పుడు అంటే మకర సంక్రాంతి రోజు ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకి ఇది పుణ్యతిథి. ఈ తిథిలోనే స్నానం అయిపోయిన వెంటనే మీరు ఎక్కడున్నా సరే వెళ్ళగలిగితే వెళ్ళండి, లేదు మీరున్న స్థానంలోనే ముందు అర్పణ చేసేయండి, వాళ్ళని తలుచుకుని మూలను పెట్టేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే తీసుకుని వెళ్ళి మీ సమయాన్ని చూసుకుని ఆ పంతులు గారికో పూజారి గారికో పేదలకో ఎవ్వరూ దొరకలేదు ఒక పేదలకి దానం ఇచ్చేయండి, వారి పేరు చెప్పుకుని వాళ్ళకి ఆ ఫలితం మనకి ముడుతుందనమాట. తరువాత మాకు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు మీ సంగతి అయిపోయింది. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏం చేస్తారంటే చెప్పేవాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు వాళ్ళకి చెప్పదగినది ఏంటంటే అత్తమామల దగ్గర కానీ తల్లిదండ్రుల దగ్గర కానీ లేని వాళ్ళు, వేరే చోట ఉన్నవాళ్ళు, అబ్రాడ్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కూడా మనకి telugu పంచాంగం అనేది అవైలబిలిటీ ఉంటుంది. లేదు అంటే గూగుల్లో మన సమయం చూసుకుని అక్కడ మీకు ఏది అందుబాటులో ఉంటుందో, ఏది ఆర్టిఫిషియల్ జోలికి వెళ్లకుండా, ఎందుకంటే మిగతా రోజులు వేరు, ఈ పుణ్యతిథులు ఈ పండగ తిథులకి మనం స్పెషల్గా పవిత్రంగా చేద్దాం. ఎలా పడితే అలా చేసేయడము, ఏమీ కాకుండా టైం పాస్ చేసేయడము, ఫ్రెండ్స్తో చిట్చాట్ చేసేయడము, లేదా టీ టీవీలు పెట్టుకునో ఇంకే రకంగా ఎంజాయ్ చేయడం అనేది ఈ కాదు. ఈ ప్రక్రియలు చేసుకున్న తరువాతనే మీలాంటి పిల్లలు ఇంకా సాయంత్రం పూట మీ ఇష్టం, మీరు ఎట్లాగైనా చేసుకోండి. ఇవి ఈ సమయంలో చేయవలసినవి. అయితే పూజ మేము చేయడానికి మా దగ్గర అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు స్నానం చేసిన వెంటనే సూర్యుడికి, మనకి సూర్యుడు ప్రధాన దేవత ఇక్కడ, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోండి. అర్ఘ్యం ఇస్తున్నప్పుడే మీ సంకల్పం చెప్పేసుకోండి. అర్ఘ్యం ఇవ్వడానికి మాకు సూర్యుడు కూడా కనపట్టలేదు అన్న వాళ్ళు కూడా ఉంటారు. ఏమీ అక్కర్లేదు, ఇంట్లో మొక్క ఉంటుంది కదా, మొక్క కూడా లేకుండా ఉండదు కదా. సరే మొక్కలు కూడా మా దగ్గర లేవు అని అనుకున్న వాళ్ళు ఒక రాగి చెంబు తీసుకుని మరొక రాగి చెంబులో, అంటే ఎన్ని సులువులు ఉన్నాయి చూడండి, ఏవి మొక్క లేదు మా దగ్గర సూర్యుడు కనిపించడు ఇలాంటి అనుకున్న వాళ్ళకి ఒక రాగి చెంబు తీసుకుని మరొక రాగి చెంబులో కిందన పళ్ళెం పెట్టి దాన్ని సూర్యుడిగా భావించి మీరు మీ సంకల్పం చెప్పుకుని ఓం సం సూర్యాయ నమః అనే మంత్రం కానీ, లేదా అర్కాయ నమః, చాలా చిన్న మంత్రం ఇది, అర్కాయ నమః అనే మంత్రంతో మీరు ఆ చెంబులోకి నీళ్లు వదిలేసినా కానీ మీకు ఆ ఫలితం దక్కుతుందనమాట. సూర్యుడు ఎక్కడా కనపడకపోయినా మీరు భావన చేశారు కదా, సూర్యుడు సర్వాంతర్యామి కదా, కాబట్టి ఆయనకి వేరే మొక్క అనుకుని మన రాగి చెంబు పెట్టుకుంటున్నాం అనమాట. ఆయనకి అర్ఘ్యం ఇచ్చేస్తాము. ఇది ఒక రకమైన ప్రక్రియ. కొత్త దంపతులకి తెలీదు అని అనుకున్న వాళ్ళకి శాస్త్రోక్తంగా ముందు రోజు తెచ్చుకుని, పెద్ద సామాగ్రి ఏముండదు కదా, ఎవరికైనా పూజా విధానం ఒకటే కదా, పూజా సమయం ఒకటే, పూజ చేసే విధానం ఒకటే. ఈ రోజు మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే సూర్యుడికి, శనేశ్వరుడికి, మహాలక్ష్మి అమ్మవారికి, శ్రీమన్నారాయణుడికి, ఈ నలుగురు దేవతలకి సంబంధించిన పూజ మనకి ఎలాగా అందుబాటులో ఉంటాయి కదా, ఆ స్తోత్రాలు పెట్టుకోవడం, మనం పూజ చేసేసుకోవడము. లేదా శక్తి ఉన్నవాళ్ళు ఒక పురోహితుడిని పిలిచి చేయించుకోవడం ఒక రకమైన ప్రక్రియ.
ఏదన్నా స్తోత్రం జపించాలంటే ఏ స్తోత్రాలు బాగుంటాయి మేడం?
మహావిష్ణు స్తోత్రాలు చాలా శ్రేష్టమైనది. విష్ణు సహస్రనామం నోటికొచ్చిన వాళ్ళు చెప్పచ్చు, లేదా పెట్టుకుని విన్నా కానీ తత్సమానమైన ఫలితం వస్తుంది. ఇంకా అది కూడా కాదు అని అనుకున్న వాళ్ళు సూర్య మంత్రము, ఇందాక నేను చెప్పినట్టు ఓం అర్కాయ నమః అనే మంత్రం చదువుకుని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః నూట ఎనిమిది సార్లు, ఇది నూట ఎనిమిది సార్లు, అది నూట ఎనిమిది సార్లు చదువుకున్నా ఇదే ఫలితం మనకి వస్తుందన్నమాట.
టీనేజర్స్ కావచ్చు, కొత్తగా పెళ్ళైన వారు కావచ్చు, ఎవరైతే ఇంటికి వెళ్ళలేక సిటీలోనే ఉంటారో, పండగ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో తెలియకుండా ఉంటారో, అటువంటి వారి క్లియర్ కట్గా ఒక సింపుల్గా ఒక విధానం అయితే తెలియజేశారు మేడం.
ఇది ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా వర్తిస్తుందమ్మా.
ఎవరికైనా
ఆడపిల్లలు కూడా తల్లిదండ్రులకి దూరంగా ఉండి ఆ హాస్టల్స్లో ఉండే వాళ్ళకి కూడా ఇదే ప్రక్రియ చేయాలి. ఇప్పుడు తల్లిదండ్రులకి మగపిల్లలు లేని ఆడపిల్లల సంతానమే ఉన్న వాళ్ళు ఉంటారు, వీళ్ళు కూడా ఆ ప్రక్రియ చేయొచ్చు. ఆడపిల్లలు పెళ్ళయ్యే వరకు కూడా ఈ టీనేజర్స్ అన్నదమ్ములు లేరు, మరి వీళ్ళకి ఆ ఫలితం వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. పెళ్ళయ్యే వరకు వీరు ఆ ఇంటి బిడ్డలే కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ నాన్నమ్మలకో వాళ్ళ పెద్దవాళ్ళకో చెప్పుకుని పేరు తలుచుకుని చేసుకున్న సేమ్ ఇదే ప్రక్రియ, మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇదే ప్రక్రియ చేసుకుంటే కనుక పితృదోషాల నుంచి ఒకటి మనకి అంటకుండా ఉంటుంది. తర్వాత ఏంటంటే సూర్యుడికి ఆయన యొక్క గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది చాలా చాలా మంచి పర్వదినం ఇది.
తల్లిదండ్రులకు ఎవరైతే దూరంగా ఉంటారో, సిటీలో స్టక్ అయిపోయి ఉంటారో, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, ఒక సింపుల్గా ఒక విధానం అయితే తెలియజేశారు madam. Thank you so much madam.
నమస్తే.